నమస్తే, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి. నేను Medi9 హాస్పిటల్లో, హోమియో హాస్పిటల్ దాంట్లో సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. మనం ఇప్పుడు బ్యాక్ పెయిన్ గురించి ఎట్లా వస్తుంది, అది ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు, న్యాచురల్గా తగ్గుతుందా లేదంటే మెడిసిన్స్ వాడాలనా లేదంటే సర్జరీనా, ఇలాంటి అనుమానాలన్నీ క్లియర్ చేయడానికి నేను మీకు కొన్ని టిప్స్ చెప్తున్నాను. ప్లస్ ఏ విధమైన ట్రీట్మెంట్ మంచిది అనేది మీకు నేను నా అభిప్రాయం చెప్తున్నాను. ఇక బ్యాక్ పెయిన్ అనేది చాలామందిలో వయసును బట్టి వస్తుంటుంది. వయసు అంటే 30 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఎక్కువగా చూస్తుంటాం మనము. దీనికి కారణాలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్, అంటే ఎక్సర్సైజ్ లేకపోవడము, తర్వాత ప్రాపర్ డైట్ లేకపోవడము, నిద్రలో కూడా సరైన భంగిమ పోస్చర్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తుంటుంది. సో వీటికి కారణాలు ఏంటి అని తెలుసుకోవడము ఎక్స్రే ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత వచ్చేసి సిటీ స్కాన్, మరీ సివియర్ కండిషన్స్లో అయితే అవసరమైనప్పుడు ఎంఆర్ఐ కూడా తీయాల్సి ఉంటుంది. సపోజ్ యాక్సిడెంట్స్లో వీటిల్లో ఏ లెవెల్లో డ్యామేజ్ అయిందని తెలుసుకోవడానికి ఎంఆర్ఐ లాంటివి ఉపయోగపడుతుంటాయి. సో ముఖ్యంగా మనం బ్యాక్ ఏక్ ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి, కారణాలు ఏంటనేది తెలుసుకుందాం. ఇప్పుడు బ్యాక్ ఏక్ రావడానికి కారణాలు వయస్సు, ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా వయస్సు సంబంధం ఉంటుంది. ఎక్కువ సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళలో ఇప్పుడు అంతా కూడా అన్ని వైట్ కాలర్ జాబ్స్ అయిపోయినాయి. అలాంటివి అంటే IT వాళ్ళు కానివ్వండి, ఇంకా సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకు నేను చెప్పేది ఏమంటే ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి. డైలీ ఒక half an hour, 20 minutes to half an hour మనం ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. Walking is best exercise. దీనివల్ల మనకు కండరాలన్నీ కూడా మూమెంట్ వస్తుంది, రక్త ప్రసరణ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా సిటీలో కన్నా కూడా ఇంకా పార్కులలో కానీ కొంచెం మంచి నేచర్ ట్రీస్, ఆక్సిజన్ లెవెల్ బాగుండే దగ్గర మనం వాకింగ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనకు రీసెర్చ్లో తెలిసింది ఏమంటే బయట చేయడం వల్ల మానసికంగా మనకు ఇక్కడ సిటీలో రోడ్ సైడ్ చేయడం వల్ల వాకింగ్ మనకు కేవలం ఎక్సర్సైజ్ వస్తుంది, స్వెట్ వస్తుంది, కానీ మైండ్ స్టిమ్యులేట్ కాదు. అదే మనం పార్కులలో కానీ మంచి గ్రీనరీ ఉండే ఏరియాలో వాకింగ్ చేయడం వల్ల మనకు సంతోషంతో పాటు ఆనందం వస్తుంది, దాంతోపాటు ఎక్సర్సైజ్ కూడా వస్తుంది. మనకు అందరికీ వీలు కాకపోవచ్చు, పార్కులు ఉండే వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడైనా సరే కొంత ఎక్సర్సైజ్ చేయడం కంపల్సరీగా ఉంటుంది. అది బెస్ట్ హ్యాబిట్ అనమాట. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఎక్సర్సైజ్కి ప్రాధాన్యత ఇచ్చి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అలా కుదిరినా చేసినా చేయకుండా కొన్ని కొన్ని క్రానిక్ కండిషన్స్లో కొన్ని డిసీజెస్ వలన, ఇప్పుడు స్కొలియోసిస్ లాంటి వెన్నెముక జబ్బులు వాటి వలన కూడా మనకు బ్యాక్ ఏక్ వస్తుంటుంది. అలాంటి వాళ్ళు ఎక్సర్సైజ్తో పని లేకుండా డ్యామేజ్ అనేది బై బర్త్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళకు సర్జికల్ కానీ మందులు, తర్వాత కొన్ని ఎక్సర్సైజులు, మసాజ్ ఇట్లాంటివి చేయడం వల్ల కొంత ఫిజియోథెరపీ లాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల కొంత బెనిఫిట్ కలుగుతుంది. మన డే టు డే లైఫ్లో బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది, ఇంకా ఇతర కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు దెబ్బ తగలడం కానీ, యాక్సిడెంట్స్ జరగడము, తర్వాత ఓవర్ వెయిట్ ఉండడము, ఇంకా ప్రాపర్ డైట్ లేకపోవడము, ఇంకా ఎక్సర్సైజ్, మినిమం ఎక్సర్సైజ్ లేకపోవడము, ఇంకా స్మోకింగ్, ఇలాంటి అలవాట్లు ఉండే వాళ్ళలో బ్యాక్ పెయిన్స్ తరచుగా మనం గమనిస్తుంటాం. సో ఈ రీజన్ బట్టి మనం మెడిసిన్స్ వాడుకుంటూ సపోజ్ దానికి అవసరమైన ఎక్సర్సైజ్లు, ఇంకా అవసరమైతే ఫిజియోథెరపీ లాంటి ఎక్సర్సైజ్లు చేయడం వలన కూడా మనకు ఉపయోగం ఉంటుంది. ఇక్కడ Medi9లో మన స్పెషాలిటీ ఇతర హాస్పిటల్స్తో పోలిస్తే ఎందుకు Medi9 famous, ఎందుకు ఇక్కడ అడ్వైజ్ చేస్తున్నామంటే ఇక్కడ మందులతో పాటు మనకు ఫిజియోథెరపీ లాంటి ఎక్సర్సైజులు, ఇతర థెరపీలు చేయడం వల్ల వాళ్ళకు సపోర్ట్ థెరపీ కూడా అవైలబుల్ ఉంటుంది. దీనివల్ల మనకు 90% కన్నా ఎక్కువ చెప్పొచ్చు మనం పాసిబిలిటీస్ బ్యాక్ పెయిన్ తగ్గుతుందని కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు మనం. కేవలం మెడిసిన్స్ ఒకటే 80% చేస్తుంది, దానికి థెరపీ కూడా యాడ్ చేయడం వల్ల ఇంకొక 10-15% ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో అదర్ హాస్పిటల్స్ పోలిస్తే మనకి ఇక్కడ మనకు ఫెసిలిటీస్ బాగున్నాయి అన్నమాట. గ్యారంటీగా నయం అవుతుందని మనం హార్ట్ఫుల్గా చెప్పగలుగుతున్నాం. సో పేషెంట్స్ ఎవరైనా సరే నమ్మకంగా ధైర్యంగా ముందుకు వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడానికి మేము మీకు ఎంకరేజ్ చేస్తున్నాం. ఇంకా బ్యాక్ పెయిన్ రావడానికి ఇతర కారణాలు కూడా ఇది ఇర్రెగ్యులర్ వెయిట్ లిఫ్టింగ్, అంటే సరైన పోస్చర్ లేకుండా వెయిట్ ఒకేసారి ఎక్కువ వెయిట్ లేపడం వల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తుంటుంది. ఇంకా అదర్ causes వచ్చేసి సైకలాజికల్ ప్రాబ్లమ్స్, కొన్ని ఒక్కొక్కసారి నొప్పి నొప్పిని అదే ఒక 2-3 నెలలు వరుసగా అనుకోవడం వల్ల సైకలాజికల్గా ఇంకా నొప్పి పోలేదని ఫీలింగ్లో ఉంటారు. అట్లా కొన్ని కొన్ని కండిషన్స్ వలన కూడా బ్యాక్ పెయిన్ తొందరగా తగ్గలేదు అనే ఫీలింగ్ కలుగుతుంటుంది. సైకలాజికల్ కూడా కొంత ప్రభావం చూపిస్తుంటుంది మనకు. మజిల్ పుల్లింగ్ మజిల్ అంటారు అనమాట. మజిల్స్ పెల్విక్ మజిల్ దగ్గర మజిల్స్ లాగడం వలన నర్వ్ పైన స్ట్రెస్ పడిపోయి మనకు పెయిన్ వస్తుంటుంది, బ్యాక్ పెయిన్ అనేది. ఇలాంటి వాటిని మనము కొన్ని మందులు వాడడం వల్ల, ఎక్సర్సైజ్ చేయడం వల్ల కంట్రోల్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇంకా కొద్ది కొద్ది మందిలో స్పైనల్ కార్డ్ అనేది క్లోజ్ అయిపోతుంది, అంటే నేరో అయిపోతుంది. దానివల్ల కూడా మనకు బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎందుకు కలుగుతుంది అంటే మనం డయాగ్నోసిస్ ద్వారా like x ray, CT scan కానీ ఇలాంటివి తీసుకుని దానివల్ల ఎందుకు నేరో అయిపోయింది దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఒక మంచి రిజల్ట్ తీసుకురావచ్చు. ఇంకోటి వచ్చేసి ఈ బ్యాక్ పెయిన్ అంటే దీంట్లో మళ్ళీ లోయర్ బ్యాక్ పెయిన్ అనేది స్పెసిఫిక్గా మనం గమనించాలి. లోయర్ బ్యాక్ పెయిన్ కారణాలు చాలా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయనుకోండి, దానివల్ల కూడా మనకు పెయిన్ వస్తుంటుంది. ఇంకా స్ట్రెయిన్ అనేది కలగడం వల్ల, అంటే పడుకునే విధానంలో కానీ పరుపు చక్కగా లేకపోవడము, దానివల్ల మనకు కాస్త స్ట్రెయిన్ మజిల్స్ అనేవి స్ట్రెయిన్ ఫీల్ అవుతుంది, దానివల్ల మనకు లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా కిడ్నీ స్టోన్స్ కూడా ఒక కారణం. ఇంకా యూరిన్ చక్కగా రాకపోవడం ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా సివియర్ కండిషన్స్లో మనకు ఇలాంటి సిమ్టమ్స్ కలిగిన సివియర్గా ప్రాబ్లం ఉంది అని ఎలా తెలుసుకోవాలి? బ్యాక్ పెయిన్ ఇది కొద్ది రోజుల తర్వాత తగ్గిపోతుంది. మామూలుగా అయితే 3 to 4 వీక్స్లో దానికి అయితే తగ్గిపోతుంది కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం వల్ల. ఇంకా రెండోది ఏమంటే కొన్ని మెడిసిన్స్, రెండో స్టేజ్లో మెడిసిన్స్ వాడడం వల్ల కొంత రిలీఫ్ ఉంటుంది. హోమియోలో మనం మందులు వాడడం వల్ల అదర్ causes తో పాటు ఇంకా మెకానికల్ ఇంజురీస్ ఇలాంటివి కూడా హీల్ అయిపోయి తొందరగా మంచి కవర్ కావడానికి, బ్యాక్ పెయిన్ రిలీఫ్ రావడానికి ఉపయోగపడుతుంటాయి. ఇలాంటి మందులు ముఖ్యంగా హోమియోలో ఏమేమి వాడచ్చు అంటే రస్టాక్స్, ఆర్నికా, బ్రయోనియా ఇలాంటి మందులు చాలా ఉపయోగపడతాయి. ఇది ఒక అనుభవమైన వైద్యం పర్యవేక్షణలో తీసుకోవడం వల్ల మనకు మంచి ఫలితం లభిస్తుంది. నమస్తే.